भारत okay. माता के भारत माता के, के, के मतरम मतरम అలాగే మహమ్మద్ గారు ప్రిన్సిపల్ మహమ్మద్ గారు నెక్స్ట్ శరత్ గారు శరత్ గారు బీజేపీ లీడర్ అండ్ ఎగ్జిట్ సెలక్షన్ కమిటీ మెంబర్ మైబార శరత్ గారికి కూడా రత్ గారు బిజెపి లీడర్ అండ్ సెలక్షన్ కమిటీ మెంబర్ మై వారికి కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను వాసుదేవ్ గారు నేషనల్ యూత్ వాలంటీర్ మై వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరడం ఈ కార్యక్రమాన్ని సో దయచేసి మీరంతా బ్యానర్ వెనకనే ఉండాలా ఎవరు కూడా బ్యానర్ ముందుకు రావడంతో దయచేసి నా పేర్లోనే చిక్కుంది వాస్తమా కాదా మామూలుగా ఒక మనిషి యావరేజ్ రేట్ తగటు పోయేసి డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పదిస్తాడు మలోడియస్ లేటెస్ట్ రీసెర్చ్ల్లో హండ్రెడ్ ప్లస్ లేకి బతకగలిగే పరిశీలిపోతాను కానీ సర్దార్ వల్లబాబ వల్లభాయ్ పటేల్ అని ఒక చిరస్మరణీయుడు నూట యాభై ఏళ్ళ తర్వాత కూడా నిత్య యౌనంగా ఈ భారతదేశంలో బతకగలుగుతున్నాడంటే గటీష్ సర్దార్ ఎట్ వన్ ఫిఫ్టీ అని ఆలోచన చేసుకోండి ఆయన త్యాగాలు గుర్తు చేసుకోండి ఆయన పోరాట గుర్తు చేసుకోండి దేశం పట్ల ఆయనకున్నటువంటి భక్తిని కానీ కమిట్మెంట్ కానీ గుర్తు చేసుకోండి పిల్లలు మనిషి బతకడం అంటే అందరూ బతికినట్టు బతకడం వేరు నూట యాభై సంవత్సరంలో కూడా యావత్ భారత జాతి కూడా పెట్టుకునేటట్టు బతకడంలోనే ఆ పేరు ఔన్నత్యం కానీ ఆ మనిషి గొప్పతనం కానివ్వండి మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో అంతరి అవసరమే అవసరానికి మించి ఆర్థికపరమైనటువంటి అంశాలతో ముడిపడుతున్నటువంటి జీవన బాంధవ్యాల్లో జాతికి మనం ఇవ్వాలనే ఆలోచన ప్రతి నిమిషము గుర్తు చేసేది ఇటువంటి మహానుభావులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దేశానికి ఇవ్వాల రాష్ట్రానికి ఇవ్వాల మన ఊరికి కూడా అంత ఇంత ఇవ్వాల పది మంది కోసం బతికితే ఏ రకంగా జాతి మొత్తం ఊరు మొత్తం దేశం మొత్తం గర్వపడే విధంగా వారి జీవితం ఉంటుందో జీవిత చరిత్ర ఉంటుందో వీరే మనకు ఒక ఉదాహరణగా మనమందరూ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మరొకసారి పిల్లలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు ఈ రోజున ఇటువంటి కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఎప్పటికప్పుడు మన బిడ్డలకు కూడా దేశభక్తిని అనువనుగుణ నింపేటువంటి కార్యక్రమాలు అను నిత్యం జరగాలనే ఆలోచనతో నిర్వహిస్తున్నటువంటి ఈ సర్దార్ వన్ ఫిఫ్టీ యూనిటీ మార్చ్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ కేవలం ఇది ఒక యూనిటీ మార్చే కాదు అవసరమైతే దేశం కోసం మళ్ళీ ప్రాణాలు అర్పించడానికి ప్రతి పౌరుడు సిద్ధంగా ఉన్నాడని ఒక సందేశాన్ని పంపించే విధంగా ఈ ఆలోచనని స్ఫూర్తిని మీరు కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించింది అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఫిఫ్టీ నూట యాభైవ పుట్టినరోజు జయంతి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జై వాళ్ళందరికీ కూడా చేయడం జరుగుతుంది ముందుగా మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి శ్రీ వెంకట ప్రసాద్ గారిని సన్మానించవలసిందిగా మేడం గారిని అలాగే అందరినీ ఆహ్వానిస్తున్నాం సిఏ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం సార్ కమ్యూనిటీ మార్చ్ కు ముఖ్య అతిథిగా చేసినటువంటి శాసన శాసనసభ్యులు దాయలు పెద్దలు శ్రీ వెంకట వెంకటప్రసాద్ సార్ గారికి అతిథులందరినీ చేయాల్సిందిగా కోరుతున్నాను అలాగే ఎస్టిఎస్ఎల్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ స్మితా మేడం గారికి అతిథులందరినీ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం మీరు కాప్స్ కొట్టాలమ్మా అలాగే డాక్టర్ ఎం కృష్ణానాయక్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎస్టీఎస్ఎల్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల సార్ గారికి కూడా అతిథులందరినీ నిర్మాణం చేయాల్సిందిగా కోరడం ట్రాన్స్కోటర్ ఉన్నారు మీరు అలాగే యాసిల్పి గారు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎస్టిఎస్ఎల్ కూడా సమానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుతున్నాం అలాగే డాక్టర్ పి చెారెడ్డి గారు ఎన్సీసీ కోఆర్డినేటర్ ఎస్టిఎస్ఎన్ డిగ్రీ కళాశాల వారికి కూడా సందానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుతున్నాం అలాగే శ్రీ కేవీఎస్ ఓరప్రసాద్ గారు జయలి బాట్లీ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గర్ల్స్ కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే పూజారి వెంకటేష్ గారు ఫౌండర్ జనసేవ సొసైటీ వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుతున్నాం అలాగే అలీ సాహెబ్ గారు ఏఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ అనంతపురం వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిలందరినీ కోరడం అనేది అలాగే శ్రీ సోమశేఖర్ గారు ప్రిన్సిపాల్ స్పేస్ జూనియర్ కాలేజ్ వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుకున్నారు అలాగే శ్రీ రాఘవ గారు సిఇటీ గ్లోబల్ డిగ్రీ కాలేజ్ వారికి కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను రాఘవ గారు నెక్స్ట్ అనిల్ కుమార్ రెడ్డి గారు వాల్మీకి స్కూల్ కదిరి వారికి కూడా సన్మానం చేయాల్సిందే కోరుతున్నాము ఓకే తరుణాన్ నాగరాజ్ గారు అమృత అలాగే ఈ ర్యాలీకి రేగాలంటే పెద్ద మన సిఐ గారు మన వాళ్ళ సిబ్బంది అంది ఏర్పాటు చేసి ఉదయం నుంచి సహకరిస్తున్నారు థ్యాంక్ యూ సిఐ గారు అలాగే సుందర రమేష్ గారు ఎస్ఆర్ ఎడ్యుకేషన్ ఫౌండర్ అండ్ బ్యాక్ బోన్ ఆఫ్ అవర్ మేరా యువ భారత్ డిపార్ట్మెంట్ రమేష్ సార్ గారికి